హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు వీడియోలో వినాయక చవితి సంబరాలు డే వన్ డే టూ చూసారు కదండి. ఇది మూడవ రోజు, నాలుగవ రోజు, ఐదో రోజు లాగ్స్ అయితే చూడండి. మేము ఎలా జరుపుకున్నాము, మా అపార్ట్మెంట్లో ఎలా జరుపుకున్నాము అనేది వీడియోలో అయితే చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Vinayaka
Vinayaka Chaviti పూజ థర్డ్ డే సెలబ్రేషన్స్లో అయితే మూడవ రోజు అయితే నేను ఇంట్లోనే ఇలా మామూలుగా అయితే పూజ అయితే చేసేసానండి. ఎర్లీ మార్నింగ్ పూజ చేశాను. కొంచెం మా బాబుకి హెల్త్ బాగాలేదనమాట. మార్నింగ్ అయితే ఇడ్లీ తిన్నాడండి. తర్వాత నేనైతే లంచ్లోకి అయితే ఇలా కర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేశానమాట. కొంచెం దానిమ్మ గింజలను ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే కొంచెం చలవ చేస్తుంది కదా అనేసి నేను ఇలా కర్డ్ రైస్ అయితే చేశానండి, హెల్త్ బాగాలేదు కదా అని. తర్వాత మేము సిక్స్ లోపల ఏం చేశానంటే మూడవ రోజు వినాయకుడిని మేము కింద అయితే పెట్టేసామండి. ఇదిగో మా గణపతి అనమాట, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఉన్న ఇక్కడ గణపతిని మా గణపతిని అయితే కింద అయితే పెట్టేసామండి మూడవ రోజు. తర్వాత ఇది లడ్డు అనమాట. లడ్డు లడ్డు అయితే కట్ చేసి మొత్తం అందరికీ లడ్డు అయితే పంచేసామన్నమాట. ఇది మా ఇంట్లో పెట్టిన లడ్డు అనమాట, వినాయకుడు పెట్టిన లడ్డు అండి. గణపతి పూజకు ఈవినింగ్ అయితే కిందకైతే అందరూ వెళ్ళామండి. ఇది వినయ్ గారు అనేసి వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఈరోజు పూజ అండి, వాళ్ళ ఫ్యామిలీ చేస్తున్నారనమాట. అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్యామిలీ అయితే చేస్తున్నారండి పూజ. ఈరోజు వాళ్ళనమాట హారతి ఇవ్వడము, ఆ తర్వాత పూజ, తర్వాత వినాయకుని అష్టోత్తరాలు చదవడము, ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు అలా చదివేసి పూజ అయితే ఇలా చేసుకుంటున్నామండి. పూజ అయిపోయిన తర్వాత మాకు ఇంటి ఎదురుకుంటా గల్లీలో గణేష్ది అన్నదానం జరుగుతుందండి. వాళ్ళు రమ్మన్నారనమాట, అక్కడికైతే వెళ్ళామండి. తర్వాత నాలుగవ రోజు అయితే పూజ, ఇంట్లో పూజ అయితే చేసేసుకుని నేనైతే లంచ్కి అయితే లంచ్కి మా బాబు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కండి, పుదీనా పచ్చడి అయితే బాగుంటుంది అనేసి రైస్లోకి పుదీనా టమాటా పచ్చడి అయితే బాగుంటుందని నేను టమాటా పచ్చడి చేశానండి.
జ్వరం వచ్చినప్పుడు మనకి నోటికి తినబుద్ధి కానప్పుడు ఇలా పుదీనా కాంబినేషన్తో టమాటా పచ్చడి చేసుకుంటే అండి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. పుదీనా కూడా తినడం వల్ల ఏంటంటే ఇంకా తినబుద్ధి అవుతుందంటండి, అన్నం ఆకలి పుడుతుందట. అందుకని నేను ఎప్పుడు పుదీనా టమాటా చట్నీ చేస్తానండి హెల్త్ బాగాలేనప్పుడు. నేను దేవునికి ప్రసాదం ఇట్లా సేమియా చేశాను అనమాట. సేమియా చేసి ప్రసాదం అయితే పెట్టానండి. ఈరోజు మా లంచ్ రెసిపీస్ అయితే ఇవేనండి. పుదీనా టమాటా చట్నీ, సేమియా, తర్వాత పెరుగు అండ్ మజ్జిగలో నంచుకోవడానికి అరటిపండు అండి. ఇంతేనండి ఈరోజు అయితే లంచ్ రెసిపీస్ అయితే మాకు ఇవే చేశానండి. తర్వాత ఈవినింగ్ అయితే పూజ జరుగుతుంది. పూజకు అయితే అందరూ వెళ్ళామండి. ఇది జగన్మోహన్ గారని మా పైన థర్డ్ ఫ్లోర్లో ఉంటారనమాట, వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు అయితే పూజ చేశారండి.
మేము వినాయకుని పెట్టినంతసేపు కూడా అందరూ సాయంత్రం అయితే దిగడము, తర్వాత
పూజ చేసుకోవడము, తర్వాత కాసేపు అందరూ కూర్చుని కాసేపు మాట్లాడుకోవడము, అలా నిజంగా చాలా మంచిగా అనిపించిందండి. మంచిగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్క రోజు ఒక పూజ చేసుకోవడము, ఎవరికల్లా ఎవరికల్లా అందరూ కూడా బిజీగా ఉంటామండి. ఈ బిజీ దాంట్లో కూడా మనం ఇలా పూజ చేసుకొని అట్లా సంవత్సరానికి ఒక్కసారైనా అలా దేవునితో అలా గడిపి కాసేపు అట్లా పూజ చేసుకోవడం చాలా మంచిగా అయితే నాకు అనిపించిందండి. ఈ రోజు అయితే జగన్మోహన్ గారు వాళ్ళ ఫ్యామిలీ చేశారు. మేము మా వినాయకుని ఇక్కడ పెట్టామని చెప్పాం కదండి. కింద అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ అపార్ట్మెంట్లో పూజ చేసుకున్న వాళ్ళందరూ కూడా మేము ఇక్కడే పెట్టామండి. అన్ని వినాయకులను కూడా నిమజ్జనం చేసేటప్పుడు తీసుకెళ్ళి అక్కడ అన్ని నిమజ్జనం చేస్తామండి. తర్వాత ఇక్కడ మా పక్కనే ఉంటారండి వాళ్ళైతే వెంకట చెన్నయ్య గారు, రమాదేవి గారు వాళ్ళ ఫ్యామిలీ అయితే ఈరోజు పూజ అనమాట. ఫిఫ్త్ డే పూజ అండి. వాళ్ళ ఫ్యామిలీ వచ్చి పూజ అయితే ఇట్లా చేస్తున్నారండి. మా అపార్ట్మెంట్లో ఆ బొజ్జగడపయ్య పెట్టినప్పటి నుంచి కూడా మేమందరం కలవడము, అట్లా పూజ చేసుకోవడము, ఆ తర్వాత తీర్థప్రసాదాలు తీసుకోవడము, అందరూ కలిసి మంచిగా మాట్లాడుకోవడము, తర్వాత రేపటి పూజ గురించి మాట్లాడుకోవడము, అట్లా అందరం కూడా కలిసిమెలిసి అలా పూజ అయితే చేసుకోవడం అయితే నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఇంకా మంచి మంచి వీడియోస్, లాగ్స్, నిమజ్జనం లాగు, తర్వాత ఇంకా నావి మేము ఎక్కడెక్కడ వెళ్ళాము అవన్నీ కూడా లాగ్స్లో పెడతానండి. చూడండి. నా వీడియో మీకు ఫస్ట్ టైం చూసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఆల్ అని బెల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నేను ఏమేమి పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు అయితే ఫస్ట్ అయితే మీకు వస్తాయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.